నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ఈటెల రాజేందర్ అంటే తెలియనటువంటి వారు ఉండరు. సో ఇప్పుడు ఆయన మనసులో మాట బయట పెడుతున్నారు. బీఆర్ఎస్ను వీడాల్సింది కాదు అంటూ కూడా ఈటెల రాజేందర్ తాజాగా హాట్ కామెంట్స్ చేశారు. సో ఒక పార్టీలో ఒక స్థాయిలో ఉన్న నాయకుడు మరో పార్టీలోకి వెళ్ళడం సరికాదంటున్నారు ఈటెల. ఇది తన అనుభవంతో చెప్తున్నటువంటి మాట అంటూ కూడా చెప్పుకొచ్చారు. బీఆర్ఎస్ పార్టీలో 20 ఏళ్ళు ఉన్నానని, ఆ పార్టీలో తనకు స్థాయి, స్థానం, గౌరవం కూడా ఉండేదంటున్నారు. మరి ఈ వ్యాఖ్యలు చూస్తుంటే బీజేపీలో ఈటెల రాజేందర్ ఇమడలేకపోతున్నారా, లేదంటే బీఆర్ఎస్ను వీడి తప్పు చేశారన్న పశ్చాత్తాపంతో ఇవాళ ఈ మాటలు మాట్లాడుతున్నారా అంటే నిజంగా కూడా ఇవన్నీ ఈ రెండు క్వశ్చన్లకు కూడా అవుననే సమాధానం వస్తుంది. ఆయన తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు ఈ కోవకే చెందుతాయి. అయితే బీఆర్ఎస్లో దొరికినటువంటి గౌరవం, స్థానం మరో పార్టీలో ఆశించడం కూడా సరికాదంటూ చెప్తున్నారు. సో ఇక ఇంతకీ ఈటల ఏమన్నారు అనేది పెద్ద ఎత్తున ఇవాళ చర్చనీయాంశం అవుతుంది. ఒక పార్టీలో ఒక స్థాయిలో ఉన్నటువంటి నాయకుడు మరో పార్టీలోకి వెళ్ళడం కొంత ఆయన తప్పుపడుతున్నారు. మరోవైపు ఇది తన అనుభవంతో చెప్తున్నటువంటి అంశం అంటూ కూడా చెప్తున్నాడు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీలో సుదీర్ఘకాలం కొనసాగినటువంటి ఈటెల రాజేందర్ ఓటమి పాలైన తర్వాత కొంత ఆయన రాజకీయ భవిష్యత్తు ఇవాళ అగమ్య గోచరంలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే బీఆర్ఎస్ పార్టీలో తనకు స్థాయి, స్థానం, గౌరవం ఉండేదని, అయితే బంధం, అనుబంధం కూడా అంతా పార్టీతో ఉండేదంటూ చెప్తున్నారు. ఇక మరో పార్టీలోకి వెళ్ళిన తర్వాత అవన్నీ ఆ పార్టీలో దొరుకుతాయి అనుకోవడం కూడా కొంత ఖచ్చితంగా కూడా అదొక వాస్తవానికి దొరుకుతాయా దొరకవాలని కూడా ఇక్కడ దొరకదంటూ కూడా చెప్తున్నారు. అది సాధ్యం కాదని కూడా ఆయన చెప్తున్నారు. అయితే ఇవన్నీ కూడా ఒక తాజాగా ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా ఈటల మాట్లాడుతూ ఆయన ఈ కామెంట్స్ చేశారు. ఇక బీజేపీలో తాను ఆ స్థాయి, గౌరవం, స్థానాన్ని కూడా కోరుకోవడం లేదంటూ కూడా ఆయన ఒక స్టేజ్లో ఉండి మాట్లాడుతున్నారు. ఇక ఆ పార్టీలో ఉన్నటువంటి పద్ధతులను అర్థం చేసుకొని ఉన్నంతలో సర్దుకుపోయే కొంత ప్రయత్నమే చేస్తున్నానంటూ కూడా ఈటల బీజేపీ పైన కొంత అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అయితే 2003లో అప్పటి టీఆర్ఎస్ పార్టీ ద్వారా రాజకీయాలకు ఎంట్రీ ఇచ్చినటువంటి రాజేంద్ర ఆ పార్టీలో కేసీఆర్ తర్వాత లీడర్గా అంత స్థాయిలో ఎదిగాడు. మరి టీఆర్ఎస్ శాసనసభ పక్ష నేతగా కూడా వ్యవహరించారు. తెలంగాణ ఏర్పాటు అయ్యాక 2 టర్ముల్లోనూ కీలక మంత్రిత్వ శాఖలు నిర్వహించారు. అయితే పార్టీలో విభేదాల కారణంగా 2021లో బీఆర్ఎస్ను వీడి ఈటల రాజేందర్ బీజేపీలో చేరారు. బీజేపీలో చేరిన తర్వాత కూడా పెద్ద ఎత్తున ఈటల రాజేందర్ అనేక సందర్భాల్లో సంచలనాలకే కొంత కేంద్ర బిందువుగా మారాడు. పెద్ద ఎత్తున ఆయన మీద బీఆర్ఎస్ ప్రభుత్వం కొంత ఆయన మీద కక్షాదింపు చేశారనే ఒక వాదన వినిపించింది. మరోవైపు ఆయన ఉప ఎన్నికల్లో బీజేపీ తరఫున గెలిచినటువంటి నేపథ్యం కనిపించింది. ఇవన్నీ కూడా కొంత పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగానే మారింది. అయితే ఎన్నికల ముందు, తాజాగా అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా ఆయన ఓటమి పాలవక ముందు కూడా కొంత కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేస్తున్నారు, ఈటల రాజేందర్ పార్టీ వీడబోతున్నారు, బీజేపీ పైన అప్పటి నుంచి అసంతృప్తి ఉంది అనే చర్చ జరిగింది. మరోవైపు బీజేపీలో బీసీ సీఎం అభ్యర్థి అంటూ కూడా ప్రధాని నరేంద్ర మోదీ అట్లాగే బీజేపీ అధిష్టానం ప్రకటించినటువంటి సందర్భంలో అప్పుడు కూడా కొంత ఈటల రాజేందర్ తెర మీదకి వచ్చాడు. ఖచ్చితంగా బీజేపీ సీఎం క్యాండిడేట్ తెలంగాణలో ఈటల రాజేందర్ పేరు తెర మీదకి వచ్చింది. మరొక అంశం ఏంటంటే ప్రధానంగా కొంత గతంలో అధ్యక్షుడి మార్పు వ్యవహారం పెద్ద ఎత్తున కొంత రాజకీయంగా కొంత బీజేపీని కుదిపింది. తెలంగాణ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం కూడా మార్చిందని చెప్పుకోవాలి ఆ బీజేపీ అధ్యక్ష మార్పు. ఆ మార్పుకు కారణం కూడా బండి సంజయ్ వెనకాల కొంత రాజకీయం, మంత్రాంగం, అధిష్టానంతో కొంత నడిపింది కూడా ఈటెల రాజేందర్ అనే చర్చ బహిరంగంగా ఉంది. అది కొంత పార్టీలో కూడా ఇంటర్నల్ టాక్గా కూడా వినిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇక బీజేపీ మారదు, మన రాజకీయ జీవితం కూడా బీజేపీతో ముడిపడి ఉంటే కొంత ఇబ్బందికరమని భావించినటువంటి ఈటెల రాజేందర్ ఈ వ్యాఖ్యలు ఏమైనా చేశాడా అనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. మొత్తం మీద ఈరోజు తెలంగాణ రాజకీయాల్లో ఈటెల రాజేందర్ వ్యాఖ్యలు కొంత ఖచ్చితంగా కూడా రాజకీయంగా సంచలనంగా మారినాయి. పెద్ద ఎత్తున ఇవాళ దుమారాన్ని రేపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag.